అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ అరవయో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. ఏంటమ్మా అలా చూస్తున్నావని అను అంటే, అను చెంపని నిమురుతూ నిన్ను అల్లుడు గారిని ఇలా చూస్తుంటే ఆనందంతో నా కడుపు నిండిపోతుంది. ఆడపిల్లని కన్న తల్లిదండ్రులకు ఇంతకంటే గొప్ప సంతోషం ఇంకేమీ ఉండదేమో అని అంటుంది విశాల. ఆయన మంచివారమ్మా, కాకపోతే మా మధ్య కొన్ని అపార్థాలు వచ్చాయి, ఇప్పుడు తొలగిపోయాయి. ఆయన నన్ను నిజంగానే ఇంటికి రాణిని చేసి మరీ చూసుకుంటున్నారమ్మా అని అను అంటుంది. క్రిష్ ఆ రోజు నైట్కే ముంబై చేరుకొని ముందే బుక్ చేసుకున్న హోటల్కి చేరుకుంటే మరుసటి రోజు క్లయింట్స్ మీటింగ్ చూసుకొని ఆఫ్టర్నూన్ ఫ్రీ అయిన క్రిష్ అను చేతి ముద్దలు తింటూ అభికి తినిపించడం అలవాటు అవ్వడం వల్ల స్వయం పోషణకు చెయ్యి సహకరించకపోవడంతో అనుకి వెంటనే వీడియో కాల్ చేస్తాడు. పెరట్లో బొంగరంలా తిరుగుతున్న కూతుర్ని స్క్రీన్ మీద చూడగానే అతని పెదవులు విచ్చుకుంటే అను కేర్ఫుల్ కింద పడిపోతుందని క్రిష్ అంటే, మీ కూతురు అన్నం తినడానికి మారం చేస్తోంది అభి గారు అని బుడ్డదాని వెనుకే తిరిగి తిరిగి ఆయాసంతో అంటుంది అను. చిన్నగా నవ్వుకొని ఫోన్ పాపకివ్వు అని అభి అంటే అలాగే అని అంటూ అభి బంగారం డాడీ అని అను అనగానే my daddy అని అను చేతిలో ఫోన్ లాక్కొని కింద కూర్చొని డాడీ అని ముద్దుగా పిలుస్తుంది బుజ్జిది. అను నోరు కప్పలా తెరిచి అమ్మ నా పిల్ల బుడంకాయ్, నేను పిలిస్తే అర్ధగంటైనా రావు, ఇప్పుడేమో డాడీ అనగానే టింగున వాలిపోయిందని గొనుగుతుంది. అభి లంచ్ ఎందుకు చేయకుండా మారం చేస్తున్నావు, నా ప్రిన్సెస్ గుడ్ గర్ల్ కదా అని క్రిష్ అంటే బుద్ధిమంతురాలిగా హెచ్ డాడీ అని తల గుండ్రంగా తిప్పుతుంది. That's my princess అని క్రిష్ అంటే ఎంతసేపటికి ఫోన్ ఇవ్వని బుడ్డదాన్ని చూసి నా మొగుడుతో నేను కూడా కాసేపు మాట్లాడుకుంటాను, ఫోన్ ఇవ్వవే పిల్లరాక్షసి అని అను అంటే నో మమ్మీ అని తల అడ్డంగా తిప్పుతుంది. క్రిష్ నవ్వుకుంటూ మధ్యలో నీ ఇంటర్ఫియర్ ఏంటి అని క్రిష్ అంటే మూతి ముడిచి అబ్బా కూతుర్లు మీరే ఊరేగండి, ఇద్దరికి నేను అసలు అవసరమే లేదని అంటే అను ముఖం చూసి పాపమని కూతురికి క్రిష్కు ఒకేసారి అనిపిస్తే టేక్ మమ్మీ అని ఫోన్ ఇచ్చి తాత అంటూ ఇంట్లోకి బుడిబుడి అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతుంది అభి. ఓయ్ ఏంటే సనుగుతున్నావని క్రిష్ అంటే ఏం లేదులేండి అంటూ లంచ్ చేశారా అని అను అడుగుతుంది. Not yet, నీ చేతి గోరు ముద్దలు అలవాటు చేశావు, ఇప్పుడు నేను ఎలా తినాలి పాప అని అంటాడు క్రిష్ బ్లష్ అవుతూ. వచ్చాక పెడతాను అభి గారు, ఇప్పుడు మీ చేతికి పని చెప్పి తినేసేయండి అని అంటుంది అను. చిన్నగా నవ్వుకుని నువ్వు తిన్నావా అని క్రిష్ అంటే ఇంకా లేదండి, ఫస్ట్ మీ కూతురికి తినిపించి తింటాను, ఇంతకీ వెళ్ళిన పని అయిపోయిందా? ఇంకా లేదు డాడ్, మామ్ రేపు ముంబైకి వస్తున్నారు, రావటానికి ఇంకో టూ డేస్ పడుతుంది, టేక్ కేర్ అని క్రిష్ అంటాడు. సరే కానీ మిమ్మల్ని మిస్ అవుతాను అభి గారు అని అను అంటే మీటు వచ్చాక మిస్సింగ్ ఫీలింగ్ పోగొడతానులే పాప అని క్రిష్ అంటాడు. అల్లరి మాటల మధ్య నవ్వుల మధ్య కాల్ ముప్పై నిమిషాల వరకు పొడిగించి చివరికి I love you అభి గారు, త్వరగా వచ్చేయండి అని కాల్ కట్ చేస్తుందను. తర్వాత రోజే సూర్యదేవ్ గారు సరళగారిని తీసుకొని ముంబై స్టార్ట్ అవుతారు. క్రిష్ స్టే చేస్తున్న హోటల్లోనే ఇంకో రూమ్ తీసుకొని ఆ రోజుకు రెస్ట్ తీసుకొని మరుసటి రోజు చెకప్ తీసుకొని వెళ్తాడు క్రిష్. అన్ని టెస్టులు చేసి ఒకటికి రెండు సార్లు నిర్ధారణ చేసుకొని క్యాన్సర్ కంప్లీట్లీ క్యూర్ అయ్యిందని, హెల్త్ కూడా చాలా వరకు మెరుగుపడిందని చల్లటి మాట క్రిష్ చెవిలో వేస్తారు డాక్టర్స్. Thanks doctor అని చెప్పి ఆ రోజు నైటే హైదరాబాద్కి రిటర్న్ టికెట్స్ బుక్ చేస్తాడు క్రిష్. అభి అని సరళ అంటే చెప్పు మామ్ అని ఆమె కూర్చున్న చైర్ కింద నీల్ మీద కూర్చొని అంటాడు క్రిష్. ఆర్తిగా క్రిష్ నుదుటి మీద ముద్దు పెట్టుకుని చెప్పలేనంత ఆనందంగా ఉన్నాను అభి అని అంటుంది సరళ. నవ్వి ఆమె చేతిని కిస్ చేస్తూ మీ పాస్ట్ అక్కర్లేనిది, ముందున్న లైఫ్ని చూడు మామ్ అని అంటాడు క్రిష్. నువ్వు నా కళ్ళ ముందు ఉంటే అదే నాకు చాలు నాన్న అని అంటుంది సరళ. తల్లి కొడుకుల్ని ఆర్తిగా చూసుకొని డిన్నర్ ఆర్డర్ చేస్తారు సూర్యదేవ్ గారు. అక్క చెప్పు కిట్టు అని అను అంటే సరదాగా అలా బయటికి వెళ్ళేసి వద్దాం రా అక్క, మనం కలిసి బయటికి వెళ్ళి ఎన్ని రోజులయ్యిందని కృష్ణ అంటాడు. సరే కిట్టు వెళ్దాం, ఒక్క నిమిషం ఆగురా అని పడుకున్న అభిని తాత పక్కన పడుకోబెట్టి పెళ్ళయ్యాక ఒక్కసారి చూడని స్కూటీని తడిపి స్టార్ట్ చేస్తుంది. వెనక కృష్ణ ఎక్కితే స్కూటీ చాట్ మసాలా బండి ముందు ఆగితే రెండు ప్లేట్స్ పానీపూరిని పొట్టలోకి తోసి క్రిష్ వస్తే ఆ భాగ్యం ఉండదని రోడ్ మీద అమ్మే చిరుతిండ్లు టేస్ట్ చేస్తూ అక్క తమ్ముళ్ళు రోడ్ మీద షికారు కొడతారు. రిటర్న్ వస్తూ అక్క నెక్స్ట్ వీక్ నాకు ఇంటర్వ్యూ ఉందని కృష్ణ అంటే ఆల్ the best రా, కన్ఫర్మ్గా నీకు జాబ్ వస్తుందని అను అంటుంది. ఇంతకీ ఇంటర్వ్యూ ఎక్కడని అనుకుంటున్నావని కృష్ణ అంటే చెప్పకుండా అడిగితే నాకెలా తెలుస్తుందిరా కిట్టు అని అను అంటుంది. బావ ఆఫీస్లోనే అక్క అని కృష్ణ అంటే సడన్ బ్రేక్తో స్కూటీని ఆపి అవునా, అయితే ఖచ్చితంగా నీకే జాబ్ వస్తుందిరా, ఇంకా ఇంటర్వ్యూ ఏమీ వద్దులే, మీ బావతో నేను మాట్లాడతాను అని అంటుందను. లేదక్క, నా టాలెంట్తో జాబ్ సంపాదించుకుంటాను, అప్పుడే నాకే తృప్తి అని అంటాడు కృష్ణ. నా తమ్ముడు బంగారం అని మెటికలు విరిచి ఇంటికి చేరుకుంటారు ఇద్దరు. అదే రాత్రికి క్రిష్ సూర్యదేవ్ గారు సరళ గారు ఇంటికి చేరుకుంటే అర్ధరాత్రి అను పుట్టింటికి వెళ్ళడం ఇష్టం లేక ఉదయం వరకు వేచి చూస్తాడు క్రిష్. ఇంటి ముందాగిన కార్ని చూసి బుజ్జిది కార్ కనుక్కొని తాత డాడీ వచ్చి అని ముద్దుగా అంటూ గుమ్మానికి ఎదురు వెళ్ళి డాడీ అని క్రిష్ కాలం చుట్టేస్తుంది. My princi అని ముద్దు పెట్టుకుంటూ మిస్ అయిన ఫీలింగ్ని పోగొట్టుకుంటాడు క్రిష్. లోపలికి రండి అల్లుడు గారు అని భాస్కర్ గారు అంటే లోపలికి నడుస్తాడు క్రిష్. అను కోసం చుట్టూ చూస్తుంటే కిచెన్ నుండి కాఫీ కప్ పట్టుకుని వచ్చిన విశాల అది స్నానానికి వెళ్ళింది అల్లుడు గారు అని అంటుంది. చిన్నగా నవ్వి కప్ తీసుకుంటే క్రిష్ తెచ్చిన ట్యా చాక్లెట్స్ని తాత సీ my daddy తెచ్చి అని చీకుతుంది అభి. అను రూమ్కి వెళ్ళిన క్రిష్ మొదటిసారి అను రూమ్ గమనిస్తాడు. చిన్నగా ఉన్న బాగా ఆర్గనైజ్ చేసి ఉండడంతో క్రిష్కి నచ్చుతుంది. టేబుల్ మీద ఫ్యామిలీ పిక్, అందులో చిన్నగా ఉన్న అనుని చూసి నవ్వుకుంటే బాత్రూమ్ తలుపు తెరుచుకుంటుంది. మోకాళ్ళపై వరకున్న టవల్, లూజ్గా ఉన్న పొడవైన తడికూరలు భుజం మీద పరుచుకుంటే వెనక్కి వేసుకుంటూ వస్తుంది. అద్దంలో చూసుకుంటూ ఉన్న అనుకి వెనుక టేబుల్కి ఆనుకుని చేతులు కట్టుకుని తననే చిరునవ్వుతో చూస్తున్న క్రిష్ కనిపించి కలలో ముద్దుగా నవ్వుతారు. అదే నిజంగా ఎదురుగా ఉన్నప్పుడు సీరియస్గా ఉంటారు. కొంచెం నవ్వితే అయ్యగారి నోట్లో నుండి నవరత్నాలు రాలిపోతాయా ఏంటి అని పైకే అంటుంది అను. నేను ఓ నాలుగు రోజులు లేక దీనికి పిచ్చి కాని పట్టిందా? నేను నిజంగా వచ్చి నిలబడినా ఇంత ధైర్యంగా నా ముందు టవల్తో ఉందంటే ఇమాజినేషన్ అని అనుకుంటుందని చెప్తా నాగు, మబ్బు ఎగిరిపోయేలా చేస్తానని క్రిష్ సైడ్ స్మైల్తో ముందుకు అడుగులు వేస్తాడు. అదేంటి కలలో కూడా నడుస్తారా నన్ను అయోమయంగా చూస్తూ వెర్రి చూపులు చూస్తుంది. క్రిష్ ముందుకొస్తుంటే అద్దంలో నుండి వెనక్కి తిరిగి అదేంటి కలలో కూడా నడుస్తారా అని పైకే అంటుంది. సైడ్ స్మైల్తో నడవడమే కాదు ఇంకా చాలా చేస్తారంటూ నడుముని పట్టుకుని ఫోర్స్గా తన వైపుకు లాక్కుంటాడు. ఆమె ఎద అతని ఛాతీకి గట్టిగా తగిలి తీయని బాధ కలిగితే తన నడుము అతని అరచేతిలో సరిగ్గా ఇముడుతుంది. నడుము మీదున్న క్రిష్ చేతిని టచ్ చేసి అంటే మీరు మీరు నిజంగా వచ్చారా అని కంగారుగా అడుగుతుంది. అరెరే చాలా పెద్ద డౌటే వచ్చింది, క్లియర్ చేస్తా నాగు అని అంటూ తేనెలు ఊరుతున్న ఆమె పెదవుల్ని అందుకుంటాడు క్రిష్. ఫోర్స్గా పెడుతున్న ముద్దుకు ముద్దుకు ఊపిరి ఆడక ఒక పక్క టవల్తో ఉన్న తను సిగ్గుతో చచ్చిపోతూ ఉంటే మరో పక్క క్రిష్ భుజాల మీద కొడితే ఆమె రెండు చేతుల్ని వెనక్కి మడిచి ముద్దు యుద్ధంలో పూరించి ఆమెని ఉక్కిరి బిక్కిరి చేస్తాడు. పది నిమిషాలకు ఆమెని వదిలాక క్రిష్ని చూడలేక తల కిందకి వంచేసి రక్తం వస్తున్న కింద పెదవిని తడుముకుంటూ ఏడుపు ముఖం పెడుతుంది. కలకి నిజానికి తేడా తెలిసిందా పాప లేక అని దగ్గరకొస్తున్న క్రిష్ ఛాతీ మీద చేతులుంచి ఆ అభిగారు వదలండి ప్లీజ్ అని అంటుంది. నో అను, మిస్ అయ్యాను అన్నావు కదా, మిస్సింగ్ ఫీలింగ్ పోగొట్టాలి కదా పాప అని అంటాడు. ప్లీజ్ అండి మీకు దండం పెడతాను వదలండి అంటూ టవల్ని గుండెల మీదకి పైకి లాక్కొని గట్టిగా పట్టుకుంటుంది. అను ఏడుపు ముఖాన్ని చూసి వస్తున్న నవ్వుని దాస్తూ విడిపించుకో అని యాటిట్యూడ్గా అంటాడు. ఇది మరీ దారుణం తెలుసా, మీ ముందు నేను చిట్టి కుందేల్లాగా ఉంటే మీరేమో హా నేను అని క్రిష్ అంటే ఏం లేదులేండి వదలండి అభి గారు, అమ్మ వస్తుందని గింజుకుంటుంది. తడి హెయిర్ని వెనక్కి వేసి భుజం మీద పళ్ళు దింపి అరవకుండా అను నోరు మూసేసి అరవకే మీ అమ్మ వింటే నేను నిన్నేదో చేస్తున్నానని అనుకుంటుందని అంటాడు క్రిష్ వ్యాంపైర్ లాగా కొరికి. అరవకు అంటే ఎలాగండి అని అంటూ మూతి నల్లగా పెట్టుకుని కళ్ళల్లో దూకటానికి సిద్ధంగా ఉన్న నీళ్లతో అంటుంది అను. పెక్కిచ్చి త్వరగా రెడీ అయ్యి వచ్చేయ్, మనం మన ఇంటికి వెళ్తున్నాం అని చెప్పి అంటాడు క్రిష్. అంటూ క్రిష్ వెళ్ళగానే త్వరగా రెడీ అయ్యి బయటకు వస్తుంది అను. డైనింగ్ టేబుల్ దగ్గర తండ్రితో నవ్వుతూ మాటలు కలిపి ముచ్చట్లు పెట్టిన భర్తను చూసి నోరెళ్ళ పెడుతుంది అను. ఇంతలో విశాల పిలవడంతో కిచెన్కి వెళ్ళి అల్లుడి కోసం అత్త చేసిన స్పెషల్ టిఫిన్స్ ఐటమ్స్ అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టి, అభి గారు నాన్న టిఫిన్ చేద్దాం రండని పిలుస్తుంది. క్రిష్కు వడ్డించి అభిని టేబుల్ మీద కూర్చోబెట్టి తినిపిస్తుంటే విశాల, అల్లుడు గారు ఈ రోజు ఇక్కడే ఉండొచ్చు కదా అని అడుగుతుంది. భాస్కర్ మనసులో కూడా అదే ఉన్నా క్రిష్ ఇక్కడ అడ్జస్ట్ అవ్వలేడని సైలెంట్ అవుతారు. అను ఒకసారి ఒకవైపు చూసి సరే అత్తయ్య అని కూల్గా అంటాడు. అను షాక్తో చూస్తుంటే నోట్లోకి ఇడ్లీ ముక్క దూర్చి నాతో తినిపించుకోవాలని అంత ఆశగా ఉంటే అడుగు, నేనేమీ అనుకోనని అంటాడు క్రిష్. విశాల భాస్కర్ ముసిముసిగా నవ్వుకుంటారు. అను తల్లిదండ్రుల మధ్య సిగ్గుతో ఉండలేక క్రిష్ వైపు చిరుకోపంగా చూస్తూ అభికి తినిపిస్తుంది. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని ఆఫీస్కి వెళ్తున్నాను బాయ్ అని అనుకి చీక్ కిస్ ఇస్తూ అంటే, ఇదేంటి అభి గారు నైటే వచ్చారు కదా, మీ ఫేస్లో టైర్డ్నెస్ స్పష్టంగా కనిపిస్తుంది, ఈ రోజుకి రెస్ట్ తీసుకోవచ్చు కదా అని అంటుంది అను. నాకు రెస్ట్ కావాలంటే నువ్వు రెస్ట్లెస్ అవ్వాలి పాప అని క్రిష్ కన్నుగీటి అంటే ఆమె బుగ్గలు రెండు కూడా ఎర్రగా మారిపోతే, నువ్విలా సిగ్గుపడితే నేను వెళ్ళటం చాలా కష్టం అను అని క్రిష్ డ్రామాటిక్గా అంటాడు. నవ్వుతూ క్రిష్ బుగ్గకి ముద్దు పెట్టి వెళ్ళండని నవ్వుతుంది. బాయ్ అని చెంప తడిమి ఏడుస్తున్న కూతుర్ని ముద్దాడి వచ్చేటప్పుడు టాయ్స్ తెస్తానని హామీ ఇచ్చి అత్తామామలకు కూడా చెప్పేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వంశీకి కాల్ చేసిన అనన్య అతను లిఫ్ట్ చేయకపోవడంతో కాల్ బ్యాక్ వస్తుందేమో అని ఎదురు చూస్తూ క్యాలెండర్ వైపే చూస్తుంది. ఇంకో ఐదు రోజుల్లో పెళ్ళి, హడావిడిగా రెండు ఇళ్లలోనూ పనులు చకచకా జరుగుతున్నాయి. కానీ ఆయన నుండి ఇంతవరకు ఒక కాల్ కానీ అట్లీస్ట్ హాయ్ అన్న మెసేజ్ కూడా రాలేదు. ఎందుకు ఇలా చేస్తున్నారు వంశీ గారని బాధపడుతుంది. ఈవినింగ్ వరకు అక్కడే ఉండి నైట్కి క్రిష్ విల్లాకు స్టార్ట్ అవుతారు. అభి గారు ముంబై నుండి నా కోసం ఏం తెచ్చారు? హాస్పిటల్లో అపాయింట్మెంట్ అని అంటాడు క్రిష్. అపాయింట్మెంటా? నాకెందుకండి, బ్రెయిన్ లేదు కదా, పైగా ఈ మధ్య డే డ్రీమ్స్ కూడా స్టార్ట్ చేశావు, అందుకే బాగా షార్ప్ చేయడానికి అని అంటాడు క్రిష్. కోపంగా చూస్తూ నన్ను ఏడిపించినదే మీకు సాటిస్ఫాక్షన్ ఉండదు కదా అని అరుస్తుంది. క్రిష్ కేర్లెస్గా భుజాలు ఎగరేస్తే అను క్రిష్ మీద మౌనవ్రతం ప్రకటిస్తుంది. ముడుచుకున్న తల్లిని చూసి డాడీ మమ్మీ అని బుజ్జిది నవ్వేస్తుంది. పిల్ల రాక్షసి, నువ్వు మీ డాడీ కలిసి నాతో ఆడుకుంటున్నారు కదా మమ్మీ, నన్ను రెడీ చేయి అని అంటూ క్యూట్గా అడుగుతూ నా దగ్గరికి వస్తావు కదా, అప్పుడు చెప్తాను నీ సంగతి అని మ్యాన్షన్ రావడంతో బ్యాగ్ కూడా వదిలేసి ముందుకు వెళ్ళిపోతుంది. ఓయ్ నేనేం నీ సర్వెంట్ కాదని క్రిష్ అంటే వెనక్కి తిరిగి కోపంగా చూస్తూ బెడ్రూమ్కి వెళ్ళిపోతుంది. బ్యాగ్ తీసుకొని సోఫాలో పడేసి కూతురికి పాలు తాగించి గార్డెన్లో అటు ఇటు తిప్పుతూ భుజం మీద వేసుకుని జో కొడితే నిద్రలోకి జారుకుంటుంది. బెడ్రూమ్ డోర్ను ఓపెన్ చేసిన క్రిష్కి గదంతా చీకటిగా కనిపిస్తూ ఉంటే లైట్స్ కూడా వేసుకోకుండా ఏం చేస్తోందిది అనుకుంటూ బెడ్ డిమ్ లైట్ ఆన్ చేస్తాడు. శారీ చేంజ్ చేసుకుని అటు తిరిగి పడుకొని ఉండడంతో నవ్వుకొని పాపని క్రెడిల్లోకి వేసి అను పక్కన చేరతాడు. నడుం మీద తారాడుతున్న క్రిష్ చేతులని విసురుగా నెట్టేసి దూరం అని చేత్తో సైగ చేస్తుంది. ఏంటి మూగ సైగలు చేస్తున్నావు, నాతో మాట్లాడవా? ఊహు అని తల అడ్డంగా ఊపుతుంది అను. జస్ట్ జోక్ చేశాను అంతే, నీకోసం నిజంగా నేను గిఫ్ట్ తెచ్చాను. గిఫ్ట్ అనగానే అను కళ్ళు మెరిసిన అలక పాన్పు మీదున్న అను నాకేమీ వద్దు అని చేత్తో సైగ చేసి తలని అడ్డంగా తిప్పుతుంది. అను మాట్లాడు అని క్రిష్ అంటే ఊహు అని దూరం జరిగి బెడ్ ఎడ్జ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంకా జరక్కు, నడుము విరుగుతుంది. కోపంగా వెనక్కి తిరిగి చూస్తే క్రిష్ ఆమె వంకే చూసి కనుబొమలు ఎగరేస్తాడు. మూతి తిప్పుకొని అటు తిరిగి పడుకుంటే ఏయ్ నా ముందు మూతి తిప్పకని నీకెన్నిసార్లు చెప్పాలి, అయినా తిప్పుతున్నావంటే భయం పోయింది కదా అంటూ వెనక నుండి నడుముని చుట్టేసి భుజం మీద గడ్డం నిలుపుతాడు క్రిష్. మౌనవ్రతంలో ఉన్న అను తన పొట్టపై బిగుసుకున్న చేతుల్ని విడిపించుకోవాలని చూస్తుంది. నీ పర్సనాలిటీకి అయ్యే పని కాదు కానీ ఇలా తిరుగని నడుము మీదున్న చేత్తో అనుని తన వైపుకి తిప్పుకుంటాడు. గంటు ముఖం పెట్టుకుని ఉన్న అను చూస్తూ ఉంటే నవ్వుని దాస్తూ చెక్కిళ్లపై మీసంతో రాస్తూ మాట్లాడు అను, నీ వాగుడికి నేను బాగా అలవాటైపోయాను, ఇప్పుడు ఇలా సడన్గా నువ్వు మౌనవ్రతం చేస్తే నాకు నాకు కోపం వస్తుందని అంటాడు క్రిష్. ఛాతీ మీద చెయ్యేసి వెనక్కి నెట్టి బెడ్ దిగి సోఫాలో పడుకుంటుందను. అను ఇప్పుడు కానీ నువ్వు బెడ్ మీదకి రాలేదో మార్నింగ్ లేవడానికి కూడా అవ్వదు. గుర్రుగా చూసి ఫుల్గా బ్లాంకెట్ని ముసుగేస్తుంది అను. కోపంగా చూసి ఎన్ని రోజులు అలక పాన్పు మీద ఉంటావో నేను చూస్తానని క్రిష్ గుండెల మీదకి ఎక్కిన కూతుర్ని జోకొడతాడు క్రిష్. దగ్గరికి వచ్చి ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి ముద్దులు పెట్టి కోపం పోయేంత వరకు సారీలు చెప్తాడని ఎక్స్పెక్ట్ చేసిన అను క్రిష్ ఎంతకీ రాకపోయేసరికి అగ్నికి ఆజ్యం పోసినట్లుగా అవుతుంది. మరుసటి రోజు కూడా అదే అలక కొనసాగితే ఫ్రెష్ అవ్వడం కోసం వాష్రూమ్కి వెళ్ళిన క్రిష్ కోసం బట్టల్ని బెడ్ మీద తీసి కిందకొస్తుంది. టవల్తో బయటకొచ్చిన క్రిష్ తల తుడిచే దిక్కు లేకపోవడంతో పళ్ళు నూరుతూ అందుకే ఈ పిల్లలకి మొగుళ్ళు ఎక్కువగా అడిక్ట్ అవ్వకూడదని స్టేట్మెంట్ ఇస్తాడు. తన తల తనే తుడుచుకొని రెడీ అయ్యి కిందకొస్తే బ్రేక్ఫాస్ట్ వడ్డించి అక్కడ కూడా దూరం వెళ్తున్న అనుని ఎత్తుకొని ఇంతకుముందు అను ఉన్న బెడ్రూమ్కి తీసుకెళ్లి గోడకు లాక్ చేసి ఏంటే ఓవర్ చేస్తున్నావని కోపంగా అడుగుతాడు క్రిష్. పెదాలు బిగించి చూస్తూ ముఖం సైడ్కి తిప్పేస్తే క్రిష్ అరచేతిలో ఆమె నడుము వంపు నలిగిపోయి ఫింగర్ ప్రింట్స్ పడతాయి. నొప్పికి అరవలేక కంట్లో నీళ్ళు చేరితే మాట్లాడని సీరియస్గా అంటాడు క్రిష్. ఊహు అని తల అడ్డంగా తిప్పితే బుగ్గలు రెండు గట్టిగా పట్టుకుని ముద్దుగా ఉన్న కింద పెదవిని కసుక్కున కొరుకుతాడు. నొప్పికి అను ఏడిస్తే ఏడిస్తే ఒళ్ళంతా టాటూస్ పడతాయి. చిన్నపిల్లలా అలగటం ఏంటి అను, అందుకే నిన్ను పాప అని అనేది అని అంటూ పాప అని అంటాడు. కోపంగా చూస్తుంటే హగ్ చేసుకుని సారీ పాప అని లిప్స్ మీద ఎయిర్ బ్లో చేస్తాడు క్రిష్. మంట పెడుతున్న పెదవికి ఉపశమనం లభించడంతో కళ్ళు మూసేస్తుంది అను. కోపం పోయిందా అని అడుగుతాడు క్రిష్. లేదని అను అంటే ఆపకుండా బుగ్గల మీద ముద్దులు పెడుతూ ఆఫీస్కి వెళ్తున్నా, నీ అలక వల్ల నైట్ వేస్ట్ అయిపోయింది. ఎవరో మిస్ అయ్యారని అన్నారు. మిస్ అయిన ఫీలింగ్ని పోగొట్టుకోవాలని గుడ్ హ్యాబిట్స్ కూడా లేవు, వెరీ సాడ్ అని క్రిష్ పెదవి విరిచి అంటాడు. బుగ్గలు రెండు ఎర్రటి చెర్రీ పండ్లైతే అలక మీదున్న అను గోడ మీదున్న గడియారం చూపించి టైం అవుతోంది వెళ్ళండి అని సైగ చేస్తుంది. రాక్షసి మాట్లాడవే, మూగ నాగమ్మలా ఈ మూగ సైగలు నాకు అసలు నచ్చడం లేదు. క్రిష్ని వెనక్కి నెట్టి డోర్ తీసుకుని బయటకు నడుస్తుంది. ఉసూరుమంటూ క్రిష్ కూతుర్ని ముద్దాడి అను వైపు కూడా చూడకుండా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వర్క్ చేసే ఇంట్రెస్ట్ లేకపోయినా బలవంతంగా మనసుని కంట్రోల్ చేసుకుంటూ ఈవినింగ్ వరకు టైంని నెట్టుకొస్తూ ఆరుకే ఇంటి దారి పడతాడు. కార్ సౌండ్కు గార్డెన్లో ఆడుతున్న అభి డాడీ అంటూ పరుగున వచ్చి క్రిష్ కాలని చుట్టేస్తే హాయ్ ప్రిన్సెస్, డాడీని మిస్ అయ్యావా అని ముద్దు పెట్టుకుంటూ అడుగుతాడు క్రిష్. అవునని చిట్టి తల తిప్పితే ఎంత మిస్ అయ్యావని అడుగుతాడు క్రిష్. చిట్టి చేతుల్ని దూరం జరిపి ఇంత డాడీ అని చూపిస్తుంది అభి. నా బంగారం అని కిస్ చేసి మమ్మీ ఎక్కడా అని అడుగుతాడు క్రిష్. రోజు తనకు ఎదురొచ్చి చేతిలోని థింగ్స్ అన్నీ కూడా తీసుకొని చేతిని చుట్టుకునేది అను. ఇప్పుడు కనీసం అను జాడ కూడా లేకపోయేసరికి కూతురిని అడుగుతాడు క్రిష్. అభి ఇంట్లో అని హాల్ వైపు చూయి చూపిస్తూ డాడీ మమ్మీకు ఆయి వచ్చి అని అంటుంది అభి బుడ్డది. కథ ఇంకా ఉంది. మరి క్రిష్ అనుల ఈ గిల్లి కజ్జాలు, చిలిపి సరదాలు మీకు ఎలా అనిపించాయి? నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.